మన హిందువులకు అత్యంత పవిత్రమైన గ్రంథం భగవద్గీత. అటువంటి భగవద్గీత పుట్టినరోజు geethajayanthi. ఇతర ఏ గ్రంథాలకు బహుశా పుట్టినరోజు అని జరుపుకోవడం మనం విని ఉండం. అటువంటిది ఈ భగవద్గీతకి మాత్రమే జరుపుకుంటాము అంటే అది ఎంతటి పవిత్రమైనదో అర్థమవుతుంది. సాక్షాత్తు భగవంతుడి నోటి నుండి వెలువడిన గ్రంథం ఈ భగవద్గీత. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందిన గ్రంథం భగవద్గీత. 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు. మొదటి 6 అధ్యాయాలు కర్మయోగాన్ని బోధిస్తాయి. రెండవ 6 అధ్యాయాలు జ్ఞానయోగాన్ని, అలాగే మూడవ 6 అధ్యాయాలు భక్తి యోగాన్ని మనకి బోధిస్తాయి. కలియుగ ప్రారంభానికి 30 సంవత్సరాల ముందు కురుక్షేత్ర మైదానంలో భగవంతుడైన శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించాడు ఈ భగవద్గీతని. హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర శుద్ధ ekadasi రోజున గీతా జయంతిగా జరుపుకుంటాము. దీనికే mokshadaekadasi అనే పేరు కూడా ఉంది. భగవద్గీత సాక్షాత్తు భగవానుడిచే చెప్పబడింది కాబట్టి అది ఖచ్చితంగా ఎలాంటి సందేహానికైనా ప్రామాణికగా తీసుకోవచ్చును. ఈ రోజున భగవద్గీతను సృజించినా కూడా ఎంతో ఫలితాన్ని ఇస్తుందట. ఇక దానిని పఠించినట్లయితే ఎంతటి ఫలితం ఇస్తుందో మనం ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. ఇప్పటి వరకు గీతని పఠించడం అలవాటు లేకున్నా ఈ శుభదినం నుండి దానిని మొదలుపెట్టడం చాలా మంచిది. నిజానికి భగవానుడు కేవలం అర్జునుడికి మాత్రమే ఈ గీతను బోధించలేదు. తన ఉపదేశం ద్వారా ఈ లోకానికి అంతటికీ అందించిన బహుమానం ఈ భగవద్గీత. కర్మను చేయడం యందు మాత్రమే మనకు అధికారం ఉందని, కర్మ ఫలితాలను ఆశించడంలో మనకి ఎలాంటి అధికారం లేదని శ్రీకృష్ణ పరమాత్మ బోధించాడు. భగవద్గీత సారం అర్థమైతే మనం ఎవరిని ద్వేషించమని, ఎవరిని ద్వేషించినా కూడా అది తనని ద్వేషించినట్లే అని అంటాడు శ్రీకృష్ణుడు. వ్యక్తిని ద్వేషించడం కాదు, వ్యక్తిలోని చెడు అలవాట్లను మాత్రమే ద్వేషించాలని, అప్పుడు మాత్రమే మనం ఆ అలవాట్లకు బానిసలు అవ్వమని పలికాడు భగవానుడు. శ్రీకృష్ణుడు 5000 సంవత్సరాల క్రితం అర్జునుడికి వేద జ్ఞాన సారాన్ని అందించి జీవిత పరమావధి గురించి జ్ఞానోదయం చేసిన రోజు ఇది. భగవద్గీత యొక్క సూచనలు సరిగ్గా అనుసరించినట్లయితే ఈ జీవితంలోని అన్ని బాధలు, కష్టాల నుండి విముక్తిని పొందవచ్చును. అలాగే మన జీవితంని అర్థవంతంగా ఎలా సాగించాలో మనం తెలుసుకోగలుగుతాము. భగవద్గీత అంటే పరమేశ్వరుని పాట అని అర్థం. ఇది ప్రపంచంలో అత్యంత విస్తృతంగా తెలిసిన వేద సాహిత్యం. 2024 అంతర్జాతీయ గీతా మహోత్సవాలు నవంబర్ 28 నుండి డిసెంబర్ 15 వరకు కురుక్షేత్రంలో జరుగుతాయి.
మార్గశిర శుద్ధ ఏకాదశినే mokshadaekadasi అని కూడా పిలుస్తారు. మరి దీని వెనుక ఉన్న కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా? చంపక నగరాన్ని వైఖానసుడు అనే రాజు పాలించేవాడట. అతడు పరమ vishnu భక్తుడు. ధర్మం తప్పకుండా ప్రజల్ని పాలించేవాడు. ఒకనాడు రాత్రి కలలో ఆయనకి తండ్రి కనిపించి, నాయనా, నేను పాపకార్యాలు చేసి నరకంలో పడ్డాను. నువ్వు నన్ను ఈ నరకం నుండి తప్పించు, పుణ్యలోకాలలో ఉండేటట్లుగా చూడు అని చెప్పాడు. రాజు మర్నాడు సభలోకి వచ్చి పండితులను చూసి, బ్రాహ్మణులారా, నా తండ్రి కలలో కనబడి నాకు నరక బాధల నుండి విముక్తి కలిగించమని నన్ను కోరాడు. ఆయన పుణ్యలోకాలు పొందాలంటే నేనేమి చేయాలో చెప్పండి అని అడిగాడు. వారు, రాజా, ఈ సమీపంలోని అడవులలో పర్వతముని ఆశ్రమం ఉంది. నువ్వు ఆయన దగ్గరకు వెళ్ళి ఆయనను అడుగు, మంచి ఉపాయం చెబుతాడు అని పలికారు. వెంటనే వైఖానసుడు పర్వతముని ఆశ్రమానికి వెళ్ళి ఆయనకు నమస్కరించి తన తండ్రికి కలిగిన దుర్గతిని చెప్పి ఆయనను ఉద్ధరించే మార్గం ఏమిటని అడిగాడు. పర్వతముని యోగ దృష్టితో చూసి, రాజా, నీ తండ్రి ఒకనాడు ఋతుమణి అయిన స్త్రీని చూసి మోహావేశంతో బలాత్కరించాడు. ఆమె తాను రజస్వలనని ముట్టుకోవద్దని ప్రార్థించింది. కానీ ఆవేశపరుడైన నీ తండ్రి ఆమె మాటలు వినక ఆమెతో రమించాడు. ఆ దోషం వల్ల నీ తండ్రి నరకంలో పడి దుఃఖిస్తున్నాడు. మార్గశిర శుద్ధ ఏకాదశికే mokshadaekadasi అని పేరు కూడా ఉంది. ఆనాడు నీవు upavasam చేసి దామోదరుణ్ణి పూజించి రాత్రి jagarana చేసి ఆ ekadasi వ్రతఫలాన్ని నీ తండ్రికి ధారబోయి అతని పాపాలు నశించి మోక్షాన్ని పొందుతాడు అని చెప్పాడు. రాజు ఆయన వద్ద సెలవు తీసుకుని రాజ్యానికి వెళ్లి మార్గశిర శుద్ధ ekadasi నాడు నియమనిష్టలతో వ్రతం పూర్తి చేసి ఆ వ్రత ఫలాన్ని తండ్రి పేరు చెప్పి ధారబోశాడు. దాని ప్రభావం వల్ల వైఖానసుని తండ్రి పాప విముక్తుడై మోక్షాన్ని పొందాడు. అందుకే ఈ ekadasi mokshadaekadasi అనే పేరుతో ప్రాముఖ్యతని పొందింది. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన మార్గశిర శుక్లపక్ష ekadasi లేదా mokshadaekadasi రోజునే గీతా జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటాము. మరి అట్టి ప్రాముఖ్యత కలిగిన ఈ రోజుని చక్కగా సద్వినియోగం చేసుకుని నారాయణ మంత్రాన్ని జపిద్దాం. ఆయన కృపకి పాత్రులవుదాం. జై శ్రీకృష్ణ.